Hi friends, welcome back to our channel. Today మన రెసిపీ వచ్చేసి egg fried rice. ఇది చాలా బాగుంది, చాలా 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 టేస్టీగా ఉంది. మీ వచ్చేసి egg fried rice చాలా బాగా చేస్తుంది. అయితే చాలా ఆయిల్ వేసుకున్నాక ఫోర్ ఎగ్స్ వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాక కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్ని బాగా ఫ్రై చేయండి, అప్పుడే ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాల పొడి వేయడం వల్ల ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన క్యాబేజీని వేసుకుని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. క్యాబేజీ ఫ్లేవర్ ఫ్రైడ్ రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టూ పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి. కొద్దిగా టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇవన్నీ వేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫ్రైడ్ రైస్ బయట కొన్నట్టు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వకుండా కొద్దిగా వేగితే చాలు. అప్పుడే ఫ్రైడ్ రైస్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఉడికించిన సోనా మైసూర్ రైస్ని తీసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ రైస్లో ఇవన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. రైస్ని నైంటీ పర్సెంట్ ఉడికించాలి. మన ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. తరిగిన ఉల్లిపాయలు తీసుకుని పోవాలి. బాగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.